ఈరోజు సాధక ప్రియులకు శుభోదయం. ఈరోజు నేను రొమ్ము సుడి మంత్రం గురించి చెబుతున్నా. ఇది మా నాలుగో తరం తాతకాంచెలు వచ్చినటువంటి ఈ మంత్రం రొమ్ము సుడి మంత్రము చాలా గ్రామీణ ప్రాంతాలలో, మరి తండాలలో, వీధులలో, గుడాలలో కూడా చాలామంది మా తాత దగ్గరకు వచ్చి మంత్రాన్ని వేయించుకునే వాళ్ళంట. మరి తర్వాత తరంలో మా తాత నుంచి ఇంకో తాత, ఇంకో తాత నుంచి మా నాన్నలు, మా నాన్నల కాంచెలి మా మేము ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చేసుకుంటున్నాం. ఈ మంత్రము చాలా చిన్నగా ఉంటుంది, చాలా స్పష్టంగా ఉంటుంది, చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. మరి ఈ మంత్రాన్ని తీసుకునే ముందు మరి ఒక ఆవు పాలు కానీ మేక పాలు కానీ తీసుకొని రావాలి మా దగ్గరికి. తీసుకొని వస్తే ఆ పాలతోటి ఒక పని చేసేది ఉంటుంది. ఆ పని చేసి మీకు ఇచ్చిన తర్వాత ఈ మంత్రాన్ని మీకు ఉపదేశం చేస్తాము. దీనికి ఎలాంటి యంత్రం ఉండదు. ఇది యంత్రహీనత మంత్రం. ఇది మంత్రబలంతో పోతుంది. కానీ దీన్ని నేర్చుకునే ముందు పాలు తెచ్చుకోవాలి. పాలతోటి ఒక ప్రయోగం ఉంటుంది చేసేది. ఆ ప్రయోగం చేసిన తర్వాత ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకోవాలి. కానీ ఏదో కాగితం మీద రాసుకొని నేను చదువుకొని ఇక నేను వేస్తా మంత్రం అంటే పోదది. ఆ మంత్రాన్ని కూడా ఎలా అభిమంత్రించాలి, ఎలా ఆ రొమ్ముసుడికి వెయ్యాలి ఈ మంత్రాన్ని అన్నది మా దగ్గరకు వచ్చాక మాత్రమే చెబుతాం. మీకు చిన్న తాంత్రిక విధానం చెప్తా. దీన్ని మన ఇంట్లో వాడుకునేటటువంటి వెల్లిపాయ ఉంటుందండి, మిరియాలు ఉంటాయి. ఆ రెండింటిని కలిపి ఏం చేయాలి, ఈ మంత్రాన్ని ఎలా చేయాలి, ఏ ఏ విధంగా ఉపయోగం చేసుకోవాలి అన్న విధి విధానం మరి మా దగ్గరకు వచ్చిన గురు సుముఖత గురు సమక్షంలోనే తీసుకోవాలి. దీన్ని తీసుకునే వాళ్ళు నల్ల పంచ, నల్ల టవల్ తీసుకొని రావాలి. అర్థమైందా? ఆ వస్త్రాలు ధరించి మాత్రమే తీసుకోవాలి. ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది మందు. దీన్ని తయారు చేసే మందు కానీ ఈ మంత్రం కానీ చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. దాన్ని ఆ మందుని తాంత్రిక విధానం ఎలా తయారు చేయాలో అది కూడా చెప్తాం మేము వచ్చి. కాబట్టి అది మా వంశపూర్వీకుల నుంచి మాకు మాత్రమే తెలుసు ఈ ఈ రహస్యం, చాలామందికి తెలియదు. కనుక ఇది ఒక్కసారి చదువుతాను వినండి. ఈ మంత్రాన్ని ఉపదేశం చేసినందుకు మేము ఐదు వేల పదహారులు తీసుకుంటాం. ఏం స్వామి ఒకటే లైన్ ఉంది ఇది, ఐదు వేల పదహారు తీసుకుంటే చిన్న మంత్రం. అది చిన్నదే మంత్రం. గోలి పెద్దదే కానీ పెద్ద రోగాన్ని తగ్గిస్తుంది. గోలి చిన్నగానే ఉంటుంది నాన్న, కానీ పెద్ద రోగాన్ని తగ్గిస్తుంది. కాబట్టి రోగం తగ్గట్టు ఉంటుంది ఏదైనా. కాబట్టి రొమ్ము సూడి అంటే ఈ రోజులలో చాలామందికి అర్థం కాదు. పురాతన కాలం నుంచి ఉన్న వాళ్ళకి, మన నానమ్మలకి, తాతలకి, మన యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి అర్థమైంది. కానీ ఈ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకి రొమ్ము సూడి అంటే అర్థం కాదు. ఇదేదో అని చెప్పని హాస్పిటల్ చుట్టూ తిరిగి ఆగమై ఖరాబ్ అవుతారు. కాబట్టి ఈ మంత్రాన్ని నేర్చుకోండి, బాగు చేసుకోండి. చాలా స్పష్టంగా దీనికి ఒక మందు తయారు చేసి ఉంటుంది. దాన్ని ఎలా తయారు చేయాలి, ఈ మంత్రాన్ని ఏ విధంగా జపించాలన్న విషయం మేము చెప్తాం. ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతున్నా వినండి. శ్రీ గురుదత్త జయ గురుదత్త.
ఓం కష్టపెట్టక సీముగారక సల్లంగబోవే సన్ను కుదుర. ఎంత ఆశ్చర్యంగా ఉంది. ఓం కష్టపెట్టక సీముగారక సల్లంగబోవే సన్ను కుదుర. దీంట్లో ఒక మర్మాక్షరం ఉంటుందండి, అదే బీజాక్షరం, అదే మూలాక్షరం ఓం. ఓం అన్న దాంట్లోనే సురా ముప్పై మూడు కోట్ల శక్తి దేవతలు, దైవ దేవతలు, అర్థమవుతుందా, అన్నీ విపులీకరంగా నిర్మితమై చాలా స్పష్టంగా ఉంటుంది కనుక ఓం కష్టపెట్టక సీముగారక సల్లంగబోవే సన్ను కుదుర. చాలా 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 విచిత్రంగా ఉంది ఈ మంత్రం. విచిత్రం ఉంటుంది కూడా. దీని వాడు కూడా మేము చాలామందికి ప్రయోజకులం అయినా చాలామంది కూడా బాగుపరిచాం కనుక మీరు కూడా మరి చేసుకోవాలనుకున్న వాళ్ళు మరి మా దగ్గరకు వచ్చి తీసుకొని బాగుపడండి. ఓం నమః శివాయ.